నల్గొండ జిల్లా వేములపల్లి మండలం రావులపెంట గ్రామానికి చెందిన కర్నాటి సోమయ్య, అరుణ దంపతులు గ్రామ పంచాయతీకి వైకుంఠ రథాన్ని విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా సోమయ్య మాట్లాడుతూ, పెద్దలు చెప్పినట్లుగా బతికినన్నాళ్లు ఎలా బతికినా, మరణించిన తర్వాత గౌరవప్రదమైన అంతిమయాత్ర ఉండాలనే ఉద్దేశంతో ఈ రథాన్ని గ్రామానికి బహుకరిస్తున్నట్లు తెలిపారు. ఈ వాహనాన్ని దొంతిరెడ్డి వెంకటరెడ్డి గారు సర్పంచ్గా ఉన్నప్పుడు ఇవ్వాలని అనుకున్నాము, కానీ వాహనాన్ని తయారు చేసే వ్యక్తి ఆలస్యం చేయడం వలన ఇవ్వలేకపోయామని ఈ సందర్భంగా సోమయ్య గారు అన్నారు. గ్రామ పంచాయతీ సభ్యులు ఈ విరాళానికి గాను దంపతులకు కృతజ్ఞతలు తెలిపారు. వైకుంఠ రథాన్ని నిరంతరం సంరక్షిస్తూ గ్రామ ప్రజలందరికీ అవసరమైన సమయంలో అందుబాటులో ఉంచాలని పంచాయతీ నిర్ణయించినట్లు తెలిపారు. ఈ రథం గ్రామానికి ఎంతో ఉపయోగకరంగా నిలుస్తుందని వారు అభిప్రాయపడ్డారు. అనంతరం గ్రామ సర్పంచ్ సందనబోయిన చంద్రయ్య, ఉపసర్పంచ్ గోవర్ధన్ సోమయ్య, అరుణ దంపతులను శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ దొంతిరెడ్డి వెంకట్రెడ్డి మాట్లాడుతూ, గ్రామానికి వైకుంఠ రథాన్ని బహూకరించడం అభినందనీయమని అన్నారు. వయస్సు మళ్లడంతో అంతిమయాత్రలో చివరి వరకు నడవలేని పెద్దలకు ఈ వాహనం ఎంతో ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ నంద్యాల శ్రీరాంరెడ్డి మాట్లాడుతూ, గ్రామంలో పుట్టిపెరిగి ఉద్యోగరీత్యా పట్టణాల్లో ఆర్థికంగా వారు ముందుకు వచ్చి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సిబ్బంది, వార్డ్ మెంబర్లు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఒరే, కొంచెం ముందుకు పో. సర్వాణ ఇటు నిలబడే చక్క, ఇటు నిలబడా అసలు దగ్గర పో.
అందరికీ సభకు ధన్యవాదములు. ప్రెసిడెంట్ చంద్రయ్య గారు వారి టీంకు, మాజీ ప్రెసిడెంట్ వెంకటరెడ్డి వారి మాజీ వాళ్ళందరికీ ధన్యవాదములు. ఎంపీపీ శ్రీరామ్ రెడ్డికి, ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారికి కూడా, తర్వాత మా కుటుంబ సభ్యులకు. ఇది ఎప్పటి నుంచో మేము తెలుసు చేసింది వెంకటరెడ్డి గారి ప్రోత్సాహంతో అప్పుడు నేను తయారు చేయించాను. కానీ వాడి మెకానిక్ ఇవ్వలేదు కాబట్టి వారికి సారీ చెప్తున్నాను. ఎందుకంటే ఆ టైంలో ఇవ్వాలా, ఆ టైంలో నేను ఇవ్వలేకపోయినా కాబట్టి ఈ టైంలో ఇవ్వటం జరుగుతున్నది. మరియు మా కుటుంబ సభ్యులు కూడా నేను చెప్పిన ప్రకారంగా ఏం మాట్లాడుకుంటూ ఇచ్చినందుకు వారికి ధన్యవాదములు.